హలో అండి, welcome to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను గాజు గ్లాసులు పగిలిపోయినవి ఉంటాయి కదండి కొన్ని, అంటే పూర్తిగా ముక్కలవటం కాదు, క్రాక్స్ ఇస్తాయి కదా, దీన్ని ఎలా రీయూజ్ చేసుకోవాలన్నది చూపిస్తానండి. థర్మాకోల్ బాల్స్ తీసుకొని ఇలా హాఫ్ కట్ చేసుకుంటున్నాను. ఇట్లా 2 పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. మధ్యలో ఫ్లాట్గా వస్తుంది కదా, ఒకవైపు రౌండ్గా ఒకవైపు ఫ్లాట్గా వస్తుంది. ఇలా 2 పీసెస్ రెడీ చేసుకొని ఈ బ్రేక్ అయిన గ్లాస్ ఉంది కదా, దానికి ఇట్లాగా ఫెవికాల్ అప్లై చేసేసి మొత్తం పైనంతా కూడా ఒక రో ఇలాగా మొత్తం ఈ థర్మాకోల్ బాల్స్ పెట్టేసుకోవాలి. మొత్తం పై వైపు అంతా అయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ రో వచ్చేసి మనం పైన పెట్టిన వాటికి రెండింటికి మధ్యలో కింద వైపున ఇంకొకటి పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి అన్నీ దగ్గర దగ్గరగా వచ్చినట్టుగా ఉండేటట్టుగా ఉంటుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసి పేర్చుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ నేను వైట్ కలర్ బాల్స్ తీసుకుంటున్నాను కదండి, అయితే నేను దీనికి మళ్ళీ కలర్ వేస్తాను. అదే ఇలా కలర్ వద్దు, సింగిల్ కలర్ కావాలి అనుకుంటే ఇట్లా వదిలేసుకున్నా వదిలేయచ్చు, లేదు మల్టీ కలర్ తీసుకున్నా కానీ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలాగా 3 రోస్ అయిపోయాయి. Next fourth row same process అండి. ఇలాగే కింది వరకు కూడా ఇలా పేర్చుకుంటూ వచ్చేసేయటమే. మొత్తం గ్లాస్ అంతా కూడా ఇదే విధంగా అంటించేసుకుంటూ రావాలి. చివరికి హ్యాండిల్ ఉంది కదా, దీనికి నేను హ్యాండిల్ మీద కూడా గ్లూ అప్లై చేసేసి అక్కడ కూడా బాల్స్ పెట్టేస్తున్నానండి. హ్యాండిల్ లేకుండా మామూలు బ్రేక్ అయిపోయిన వాటికైతే ఇట్లా ఇక్కడ వరకు సరిపోతుంది. దీనికి హ్యాండిల్ కూడా కవర్ చేసేద్దామని చెప్పేసి ఇలా గ్లూ పెట్టేసి పై వైపున ఒక రో అంటించుకున్న తర్వాత సైడ్స్ కూడా పక్కన కనిపిస్తూ ఉంది కదా, అక్కడ కొంచెం చిన్న సైజ్ బాల్స్ కట్ చేసుకున్నాను, అవి పెడుతూ ఉన్నాను. ఇదిగోండి ఈ విధంగా మొత్తం థర్మాకోల్ బాల్స్తో కవర్ చేసేసామండి. తర్వాత నేను ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ తీసుకుంటున్నాను, బిస్లరీ బాటిల్స్ అండి. వీటికి ఏంటంటే అడుగు వైపున కొంచెం పక్క కట్ చేసుకోవాలన్నమాట, కాస్త ప్లేస్ ఉండేటట్టుగా ఉంచేసి కింద మనకి అరలు అరలుగా వస్తుంది కదా, ఒక అర వరకు కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ వెనక వైపు డిజైన్ ఉంటుందండి, ఆ డిజైన్కి ఇలా లోపల వరకు కూడా మధ్యలో వరకు ఇలా కట్ చేసుకుంటున్నాను, కట్స్ పెట్టుకుంటున్నాను. మొత్తం 5 పెటల్స్ లాగా వస్తుంది. తర్వాత ఒక్కొక్క పెటల్కి చుట్టూతో ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను, పెటల్స్ లాగా, ఫ్లవర్ పెటల్స్ లాగా వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ విధంగా మొత్తం చుట్టూ ఐదిటికి కూడా ఇలాగే రెడీ చేసుకుంటున్నాను. మనకి షేప్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. అయితే దీనికి పై వైపున ఇంకొకటి పెట్టుకోవడం కోసం ఇక్కడ నేను ఇది సోడా బాటిల్ తీసుకున్నానండి. జీరా సోడా బాటిల్కి కింది వైపున మళ్ళీ ఒక 5 వస్తాయి కదా, ఇట్లా కింది పార్ట్ వరకు మాత్రమే కట్ చేసుకొని ఇదిగోండి దీనికి కూడా సేమ్ ఇందాక ఎలా అయితే రెడీ చేసుకున్నామో అలాగే ఇట్లా 5 పెటల్స్ లాగా వస్తుంది. మధ్యలో కట్ చేసుకొని చివర్లు వచ్చేటప్పటికి రౌండ్గా వచ్చే విధంగా ఇట్లా ఎడ్జెస్ని కొంచెం కట్ చేసుకుంటున్నాను. అప్పుడు మనకి రౌండ్ షేప్ వస్తుంది అనమాట. ఐదిటికి కూడా ఇదే ప్రాసెస్, అన్నిటికీ ఇలాగే కట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇందాక మనం రెడీ చేసుకున్న దానిపైన పెట్టుకోవాలి.
ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి ఇలా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలాంటివి నేను మొత్తం 3 రెడీ చేసుకున్నాను. కింది పార్ట్లు 3, తర్వాత పైన వచ్చేసి 3. కొద్దిగా వేడి పెట్టేస్తే ఈ పెటల్స్ అనేవి కొంచెం వెడల్పుగా వచ్చినట్టుగా అవుతుందండి. పైకి ముడుచుకున్నట్టుగా ఉంటుంది కదా, కొద్దిగా వేడి చేసేసి ఇట్లా పక్కకు వంపితే ఇట్లా వెడల్పుగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మిగతా వాటన్నిటికీ కూడా సేమ్ ప్రాసెస్ అండి. అలాగే చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఇందాక రెడీ చేసుకున్న గ్లాస్ ఉంది కదా, గాజు గ్లాసు, దానికి ఈ విధంగా బ్లాక్ కలర్ అప్లై చేసేసానండి. తర్వాత ఈ ప్లాస్టిక్ బాటిల్ కట్ చేసుకున్న వాటికి వచ్చేసి ఆరెంజ్ కలర్ వేసుకున్నాను మూడింటికి. వీటి పైన చిన్నవి కట్ చేసుకున్నాను కదా సోడా బాటిల్స్కి, వాటివేమో బ్లూ కలర్ అప్లై చేసుకున్నాను. ఇట్లా అన్నిటికీ కూడా కలర్స్ వేసిన తర్వాత కొద్దిగా ఆరిపోయాక ఇట్లా ఒక వైర్ తీసుకున్నానండి. ఇవి వచ్చేసి కాకరపు ఒత్తులు కాల్చగా మిగిలిపోయిన కడ్డీలు అనమాట. వాటిని ఇలా కాల్చిన తర్వాత హోల్ పెట్టుకోవాలండి. అన్నిటికీ ఇలాగే హోల్స్ చేసుకోవాలి. పాలిథిన్ కవర్ ఒకటి తీసుకుని అడుగున ఈ విధంగా కట్ చేసుకోవాలండి. సన్న స్ట్రిప్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న స్ట్రిప్స్ని కాకరపు ఒత్తులు లోపల ఉండే కడ్డీలు అన్నాను కదా, అలాంటి ఒక 3 తీసుకున్నాను. వాటికి ఒక్కొక్క దానికి ఇలా ఒకవైపు నుంచి స్టార్ట్ చేసి ఇలా చుట్టూ చుట్టుకుంటూ వచ్చేసాను. చివరి వరకు చుట్టుకుంటూ వచ్చేసేయాలండి. గ్లూ పెట్టనవసరం లేదు. వీటిని పై వైపున మళ్ళీ ఒకసారి ఇట్లా కాల్చుతాము. వేడి పెట్టేస్తే కొంచెం ఫిక్స్ అయిపోతుంది అనమాట గట్టిగా. గ్లూ కూడా అవసరం పడదండి, అంటుకుపోతుంది. ఇలా మొత్తం పైనుండి కిందకి ఒకసారి మొత్తం స్టిఫ్గా అవటం కోసం అని చెప్పేసి ఇలా ఒకసారి కాల్చుకుంటే గట్టిగా అవుతుంది అనమాట. ఇలా మూడింటిని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలాగా గ్రీన్ కలర్ బాటిల్ అండి, స్ప్రైట్ బాటిల్ తీసుకుంటున్నాను. ఒకవేళ మామూలు ప్లెయిన్ కలర్, అది ట్రాన్స్పరెంట్ కలర్ అయినా సరే దానికి మనం గ్రీన్ కలర్ అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ కలర్ ఉంది కదా అని ఈ బాటిల్ తీసుకున్నాను. వీటిని ఏంటంటే మనకి లీఫ్ ఎంత సైజ్ కావాలి అన్నది చూసుకొని దాన్ని బట్టి ఇలా పీసెస్ కట్ చేసుకుంటున్నాను. దీనికి ఈ కట్ చేసుకున్న పీసెస్ని మనం లీఫ్ షేప్లో కట్ చేసుకోవాలండి. తర్వాత ఇలా పొడవుగా ఆకులు కట్ చేసుకోవాలండి. కింద వైపు నుంచి ఇలా పైకి షేప్, లీఫ్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. అయితే కింద ఏంటంటే కాడలాగా కొద్దిగా ఉంచాలన్నమాట గ్యాప్. పొడవుగా కొద్దిగా అట్టు పెడితే దాన్ని ఏంటంటే మనం ఇందాక రెడీ చేసుకున్న కాడలు ఉన్నాయి కదా, కాకర పువ్వొత్తు మధ్యలో ఉన్నవి ఐరన్ పుల్లలు అని చెప్పాను, వాటికి పెట్టుకోవడం కోసం కొద్దిగా ఉంచాలి. తర్వాత ఈ బ్లాక్ కలర్కి వచ్చేసి పైన నేను గాజు సీసా పైన సిల్వర్ కలర్ తీసుకొని జస్ట్ ఫింగర్ తోటి ఇట్లా టచ్ చేస్తూ ఉన్నానండి. ఇదేంటంటే గోల్డ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ కావాలి సిల్వర్ వేసుకుంటున్నాను. మన చాయిస్ ఏదైనా. ఇక్కడ మనం డార్క్ కలర్ ఏది తీసుకున్నా సరే సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఇట్లాగా ట్రై చేయొచ్చండి, బాగుంటుంది. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయింది. ఇది రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం స్టిక్స్ రెడీ చేసుకున్నాం కదా, వాటికి ఇదిగోండి ఇలాగా కొంచెం కొద్దిగా కిందకి ఆకుని ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, చిన్న కాడలాగా వదలాలన్నాను కదా, దాన్ని ఇలా పెట్టేసి చుట్టూతో ఇలా కవర్ చుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ కింద ఇంకొకటి కూడా పెడుతున్నాను, అలా పెట్టేసి దాని మీద నుంచి మళ్ళీ కవర్ చుట్టూతో చుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇది చివరి వరకు చుట్టేసి చివరి కట్ చేసి గ్లూ పెట్టకుండా, ఇదిగోండి గ్లూ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కాల్ చేస్తే అతుకుతుంది.
ఇలా రెడీ అయిపోయింది మొత్తం. పైనుంచి మళ్ళీ ఒకసారి ఈ విధంగా వేడి తగిలిస్తే చక్కగా గట్టిగా ఫిక్స్ అయిపోతుంది అనమాట లోపల ఉన్న కాడకి. ఇదిగోండి మొత్తం ఆకులు రెడీ అయిపోయింది నీట్గా. తర్వాత ఇప్పుడు దీనిపైన వచ్చేసి కొద్దిగా గ్లూ పెట్టుకొని hard glue, first orange flower ఇట్లా హోల్లో ఉంది కదా, హోల్ పెట్టుకున్నాం కదా, హోల్లోకి ఇలా దూర్చాలండి. ఇక్కడ కింద ఏంటంటే గ్రీన్ కలర్ పాలిథిన్ కవర్ చుట్టుకున్నాం కదా, అందువల్ల ఇంకా కిందకి జరగటం ఉండదు, కొంచెం టైట్గా దిగుతుంది కిందకి కూడా మనకి. అప్పుడు గ్లూ పెట్టడం వల్ల ఇక కదలకుండా ఫిక్స్ అయి ఉంటుందండి. కింద మనం ఇంకేవి పెట్టనవసరం లేదు, కిందకి జారిపోదు కూడా. తర్వాత బ్లూ కలర్ది పెట్టిన తర్వాత పైన కొంచెం గ్లూ పెట్టేసి థర్మాకోల్ బాల్ హాఫ్ కట్ చేసింది పెట్టుకుంటున్నానండి ఇలాగా. ఇదిగోండి మూడు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం గాజు గ్లాస్ తీసుకొని దాంట్లో అడుగునంతా కూడా కొంచెం వేస్ట్ పేపర్ ఏదైనా పెట్టుకోవాలండి. ఇలా ఉండలు ఉండలుగా చుట్టుకుంటూ న్యూస్ పేపర్ కానీ ఏదైనా పాత పేపర్ని ఇలాగ లోపలికి పెట్టేసుకోవాలి, పీసెస్గా కట్ చేసి కానీ ఇలా మొత్తం లోపలికి దోపేసి. ఇప్పుడు ఒక థర్మాకోల్ షీట్ ఒకటి తీసుకొని దానికి ఇలా గాజు ఎంత ఉందో వెడల్పు దాని ప్రకారం చూసుకొని అంత రౌండ్ పీస్ వచ్చేసి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇదేంటంటే ఇప్పుడు మనం తీసుకున్న గాజు గ్లాసులో కిందంతా పేపర్ ఉంటుంది, పైన మనకి కనపడటానికి ఈ థర్మాకోల్ షీట్ కనపడుతూ ఉంటుందన్నమాట. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే సరిపోకపోతే ఇదిగోండి ఇలా చుట్టూతో కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వస్తే లోపలికి సరిపోతుంది. మనం అవుట్లైన్ గీసాం కదా, అందువల్ల కొంచెం లోపల దాకా కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దీనికి ఇలా క్రాస్గా స్ట్రైట్గా కూడా ఇలా మూడు గుచ్చేసేయాలండి. ఇప్పుడు ఇది మనకి క్రాక్ ఇచ్చిన గాజు గ్లాసుల నుంచి ఈ విధంగా అందమైన ప్లాస్టిక్ బాటిల్స్ తోటి పూలని రెడీ చేసుకోవచ్చు. మంచి ఫ్లవర్ వాజ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.